ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై We want
మతోన్మాదం, మతోన్మాదం, క్రైస్తుల ఐక్యత, క్రైస్తుల ఐక్యత, క్రైస్తుల ఐక్యత, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై ఐక్యత, క్రైస్తులపై ఐక్యత, క్రైస్తులపై ఐక్యత, క్రైస్తులపై ఐక్యత, మతోన్మాదం, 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 మతోన్మాదం.
నశించాలి, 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 క్రైస్తవులపై జరిగే దాడులను ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతిపై, ప్రవీణ్ పగడాల గారి మృతి
క్రైస్తుల ఐక్యత, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై దాడులను, క్రైస్తుల ఐక్యత, క్రైస్తుల ఐక్యత, మతోన్మాదం, క్రైస్తులపై దాడులను, క్రైస్తులపై దాడులను, ప్రవీణ్ పగడాల మృతిపై, ప్రవీణ్ పగడాల మృతిపై, ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తుల ఐక్యత, క్రైస్తుల ఐక్యత, మతోన్మాదం, మతోన్మాదం, జీవన్.
వర్ధిల్లాలి.
మరి దైవజనులు, మరి అనేక మందిని క్రీస్తులను నడిపించినటువంటి దైవజనులు, దేవునిలోనికి నడిపించడం మాత్రమే కాదు, మన దేశ పరిస్థితులన్నీ, మన దేశంలో ఉన్నటువంటి వివక్షతను బయటకు ఎత్తి చూపిస్తూ అనేక మందిని ఉత్తేజింపజేస్తూ సత్యంలోనికి నడిపిస్తున్నటువంటి దైవజనుల యొక్క గొంతు ఈరోజు మతోన్మాదులు నొక్కేశారు అనుమానాస్పదంగా. మరి ఆ యొక్క రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఈయన చనిపోవడం అనేది చాలా బాధాకరం. దేవుని బిడ్డలారా, ఈయన సామాన్యమైనటువంటి దైవజనులు కాదు, అద్భుతమైనటువంటి దైవజనులు. మరి ఇలాంటి దైవజనులను మనం కోల్పోవడం అనేది చాలా బాధాకరం. మరి ఈయన యొక్క మృతిపై అలాగే జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులను ఉద్దేశించి సంఘంలో నుంచి ఇటువంటి సంఘ పెద్ద రత్నక్క ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. అందరూ కూడా జాగ్రత్తగా
ప్రవీణ్ పగడాల గారి గురించి మేము ఎన్నో వాక్యాలు ఎన్నో విన్నాం మేము.
ఎవరు మాట్లాడతారు.
ఆయన చాలా అద్భుతంగా ప్రసంగాలు చేస్తూ ఎన్నో విధాలుగా మాట్లాడి మన దేశ మన ప్రపంచానికే చాలా పేరొచ్చేంత గొప్ప దైవ సేవకుడు ఈరోజు మన మధ్యలో లేకపోవటం వల్ల చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా మరి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు అదే ఇంకా ఏరేటోళ్ళు అయితే ఎన్నో విధాలుగా ఇప్పుడు రాస్తా రోకాలు జరుగు, బస్సులు కాలబెట్టి ఎన్నో విధాలుగా జరుగు. కానీ ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల మరి అక్కడ దాని వెనక ఏమున్నదో మాకైతే అర్థం కావట్లేదు. కానీ చాలా విషయంలో మేము గమనించేది ఏంటంటే ఈ కేసుని పక్కదా పట్టేయాలని చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. పక్కదా పట్టినా కానీ వాళ్ళ భార్య వాళ్ళు మాట్లాడింది, ప్రవీణ్ పగడాల గారి భార్య మాట్లాడిన మాటకి అసలుకి ఎవరైతే రాజకీయ నాయకులైనా ప్రభుత్వం అయినా ఎవరైనా సరే ఆయన్ని హత్య చేయాలని ఆశ కలిగి ఉన్నారో వాళ్ళు వెంటనే పశ్చాత్తాపడాలని దేవుడి పేరిట మనవి చేస్తున్నాను. బయ్యారం జీసస్ హోమ్ సంఘం నుండి సంఘ పెద్దగా నేను మాట్లాడుతున్నా. దయచేసి ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళు తగిన న్యాయం జరిగించి ఇంకా దైవ సేవకుడికైనా క్రైస్తవుల పైన అలాంటి దాడులు జరగకుండా చూసుకోవాలని, ఎలాంటి మత మాదలను కూడా మేము వ్యతిరేకించట్లేదు. ఎవరి మతం వాళ్ళకి ఇష్టమే. మేము అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారు కూడా ఎన్నో ఆశయాలు ఎన్నో విధంగా ఎంతమందికో సహకరించిండు, ఎవరిని బాధాకరంగా చేయలేదు. దయచేసి ప్రవీణ్ పగడాల గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా స్పందించి తగిన న్యాయం జరిగించాలి. ఈ మృతి పట్ల వెనకున్నది ఎవరో వాళ్ళు ముందుగా రావాలి. వాళ్ళని మీరు దయచేసి దాన్ని చెప్పి వాళ్ళని మాట్లాడాలని మేము మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా అనేక మంది దైవ సేవకులు ఇలాంటి వాళ్ళు మన లేవాలని అనేవి అనేక విషయాలలో కూడా ప్రోత్సహించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు కూడా కొన్ని విషయాలలో కూడా ప్రవీణ్ పగడాల గారు మనకి చెప్పిండు. అణగారిన కులాలు కానీ మనకి తగ్గింపులతో ఉన్నామని చెప్పి ఎస్సీ అని చాలా తక్కువ కులం అని కూడా ఎంతో మంది మనల్ని అవమానపాలంగా మాట్లాడినా కానీ ప్రవీణ్ పగడాల గారు ఆ విషయంలో స్పందించి చాలా విధాలుగా వివరంగా చెప్పి ప్రతి గ్రంథాలు కూడా చదివి వివరించిండు. అదేవిధంగా అలాంటి దైవ సేవకుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. ఇలాంటి మళ్ళా క్రైస్తవుల మీద సేవకుల పట్ల దాడులు జరగకుండా దీన్ని అరికట్టాలని ప్రభుత్వానికి మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
ఎంతో మందిని ఎదిరించి మనకు రాజ్యాంగాన్ని ఇచ్చాడు. మరి నేటి ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని మార్చేయాలి అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నాయి. అలాంటి వాటన్నిటిపై గళమెత్తినందుకే ప్రవీణ్ పగడాల గారు గొంతు నొక్కేశారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి అంత మాత్రమే కాదు, ఈ యొక్క మృతి మీద అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టు మాటి మాటికి ఇంకా రోజు రోజుకి వాయిదాలు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అన్ని చేయట్లేదు, ప్రభుత్వాలు ఏవి కూడా ముందుకు రావట్లేదు. మరి ఇదే దాడి వేరే వేరే వారిపై జరిగి ఉంటే కనుక ఈ పట్టికి ప్రభుత్వ ఆ యొక్క రాష్ట్రాలు అల్లకల్లోలం అయిపోయేటి, ఎక్కడికక్కడ భయంకరమైనటువంటి హింస జరిగేది. మరి క్రీస్తు హింసను ప్రోత్సహించలేదు, క్రైస్తవ్యం హింసను ప్రోత్సహించలేదు. నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పినటువంటి దేవుడు, నీ శత్రువును క్షమించమని చెప్పినటువంటి దేవుని బోధల్లో మరి ప్రవీణ్ పగడాల గారు కానీ క్రైస్తవ్యం కానీ నడుస్తూ ఉంది. వారి భార్య ఆ యొక్క రోజున చనిపోయినటువంటి బరియల్ రోజున ఆవిడిచ్చిన సందేశమే దానికి గుర్తు. నా భర్తను చంపినటువంటి వారు ఎవరైనప్పటికీ వారిని క్షమించగలిగినటువంటి సహృదయం కలిగిన వాడు నా భర్త. ఆయన జాడల్లోనే మేము నడుస్తున్నాం. వారు నా భర్తను ఎవరు చంపినప్పటికీ ఆయనను క్షమించే అంత ప్రేమ దేవుడు మాకు ఇచ్చాడని ఆవిడ మాట్లాడడం అది క్రైస్తవ లోకానికే చాలా హర్షణీయం. అయితే దేవుని బిడ్డలారా, ఇలాంటి కుటుంబంపై, ఇలాంటి దైవజనులపై జరిగే దాడులను మరి గవర్నమెంట్ వాళ్ళు గమనించి వాటన్నిటిలో కూడా వారు ముందుపడి మతోన్మాదాన్ని అణిచివేసి క్రైస్తవులకి, సేవకులకి భద్రత కలిగించాలనేది మా యొక్క ప్రయత్నం. మరి ఒక దైవజనం కోల్పోయాం. ఇలాంటి రకాలైనటువంటి దాడులు కానీ, ఇలాంటి విధమైనటువంటి వివక్షలు కానీ ఇంకెవరికి జరగకూడకుండా మరి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి చెంది ఆరు రోజులు కావస్తూ ఉంది. ఇంకా ఏ రకమైనటువంటి లేదు, ఏ రకమైనటువంటి క్లారిటీ కూడా దీనికి రాలేదు. ఇంకా ఎక్కడ చూసినా ఇది ఒక మిస్టరీ లాగా ఉంది. మరి ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ వారు మేము ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం అన్న స్థితిలోనే, ప్రాథమికమైన స్థితిలోనే ఉన్నారు. ఈ యొక్క విచారణ కూడా వేగవంతం చేయాలని, మరి దీనికి సంబంధించి ఇంకా రాష్ట్రాల్లో ఏ రకమైనటువంటి అల్లర్లు జరగకముందే, ఏ రకమైనటువంటి మతాల మధ్య విద్వేషాలు చెలరేగకముందే న్యాయం జరిగేలాగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము గవర్ గవర్నమెంట్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, అంత మాత్రమే కాదు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమండి రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని మేము సహృదయంతో విన్నవించుకుంటూ ఉన్నాం. మరి ఇలాంటి బాధాకరమైనటువంటి సంఘటనలపై, క్రైస్తవులపై జరిగే దాడులను అరికట్టాలనేది మా నినాదం. కాబట్టి ఈ విషయాన్ని గవర్నమెంట్ వారు దృష్టికి తీసుకుని వెళ్ళాలనే ప్రేరణతోనే ఈ యొక్క సంఘ బిడ్డలందరము, ఈ యొక్క కాలనీ వాసులమందరం కూడా మేము ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ విషయాన్ని గమనించాలని ఈ మాటలు నేను తెలియజేస్తూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.